షాద్ నగర్ ఇప్పుడు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు అంటే నేను మాట్లాడుతున్నానన్నా మీరు వింటున్నారన్నా మన బ్రెయిన్ ప్రాపర్ గా పనిచేస్తేనే ఎందుకంటే అది ఒక కమాండ్ సెంటర్ మనకు సో అన్ని సిగ్నల్స్ అనేటివి పంపిస్తూ ఉంటుంది మన బాడీకి అయితే ఈ బ్రెయిన్ లో చిన్న ప్రాబ్లం దగ్గర నుండి పెద్ద సమస్యల వరకు ఎలా క్యూర్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా తెలుసుకోవాలి ఇలాంటి గైడెన్స్ మనకి ఇవ్వడానికి ఒక ప్రాపర్ అవేర్నెస్ మనకు అందించడానికి ఇండియాలోనే వన్ ఆఫ్ ద లీడింగ్ టాప్ మోస్ట్ అండ్ ఫేమస్ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు మనతో పాటు ఆయనతో మాట్లాడదాం సార్ నమస్కారం సార్ ఎలా ఉన్నారు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తూ ఉంటే బద్దె పురుగు మెదడులో బద్దె పురుగు గురించి ఎక్కువగా డిస్కషన్ లో ఉంది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టైంలో ఎందుకు డిస్కషన్ ఎక్కువగా ఉంది అంటారు నిజానికి బద్దె పురుగు అనేది ఎప్పటి నుంచో భారతదేశంలో ఉంది మామూలుగా ప్రపంచం అంతా కూడా ఎక్కడైతే ఉష్ణ దేశాలు ఉన్నాయో ఆ దేశాల్లో ఉదా మన ఇండియా కానీ చైనా కానీ ఇండోనేషియా అదే కాకుండా ఇప్పుడు లాటిన్ అమెరికా దేశాలు ఉంటాయి అంటే బ్రెజిల్ అర్జెంటీనా చిలీ ఓకే ఈ కాలంలో అమెరికా ఇంగ్లాండ్లో కూడా వస్తున్నాయి అక్కడ సంపన్న దేశాలని కాకుండా అక్కడ ఇమిగ్రేషన్ ఇక్కడ నుంచి వెళ్తున్నారు అక్కడికి వెళ్ళి వాళ్ళ అలవాట్లు వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ పొట్టలో కానీ ఉండేటట్టు అయితే రావడం దానివల్ల కూడా అలాంటి దేశాలు గొప్ప దేశాల్లో సంపన్న దేశాల్లో కూడా ఈ కేసులు నమోదవుతూ ఉంటాయి ఇప్పుడు కొన్ని రోజుల క్రితం బాంబే నగరంలో ఈ కేసులు ఎక్కువ నమోదైనాయి వరదలు వచ్చాయి వాటర్ లాగింగ్ లాగా అయిపోయింది దానివల్ల ఇప్పుడు వాటర్ కంటామినేషన్ అయిపోయింది అదే వాటర్ కొంతమంది తాగవలసి నుంచి వస్తుంది సరిగ్గా ఆకు ఆకుకూరలు కాయగూరలు తీసుకునే వాళ్ళకి అసలు సరిగ్గా పరిశుభ్రత లేదు దానికి తోడు సరిగ్గా వండకుండా ఉండేటువంటి పోర్క్ పది మాసం వీటి వల్ల ఈ బద్ది పురుగు మెదడు లోపల ప్రవేశిస్తూ ఉంటుంది బద్దె పురుగు అన్నది ఏదైతే ఉందో టీనియా సోలియం అంట మెదడు లోపలికి దాని వెళ్ళేటట్టు అయితే న్యూరో సిస్టి ఎందుకంటే న్యూరో అంటే మెదడు ఒక సిస్టు మాదిరి ఉంటుంది చెప్పవచ్చు దానిలోపల అదే కాకుండా అందరికీ తెలియాల్సింది ఏమిటంటే చర్మంలో కూడా దాని ప్రభావం రావచ్చు రుచుకుపోతుంది కనరాల్లోకి వెళ్తుంది కంటిలోపల అసలు కంటి లోపలికి వెళ్తే కూడా అంతే ప్రమాదం కంటిలో చూపుపోయినటువంటి సన్నివేశాలు కూడా ఉన్నాయి మనం మెదడు గురించి మాట్లాడుకుంటే ఈ బద్దిపూరు కన్నది ముఖ్యంగా ఇందాక చెప్పినట్టయితే కలుషితమైన ఆహారం చేతులు పరిశుభ్రంగా లేకపోవడం ఇప్పుడు కొంతమందికి అది వాళ్ళ హక్కు కూడా ఈ పందుల పెంపకం ఉంది అది ఒక వాళ్ళకి జీవనోపాధి జీవనాధారం మరి అలాంటప్పుడు సరిగ్గా శుభ్రత లేకపోయినా అదే కాకుండా వాళ్ళని పరిశుభ్రం చేసేటువంటి కార్మికులు ఉంటారు వాళ్ళు వాళ్ళకు దాన్ని ఇలాంటి ఇబ్బందులు అలాగనే ఏదో ఒక నాన్ వెజిటేరియన్స్ అదేనే కాదు వెజిటేరియన్స్ లో మాటికి కాకుకూరలు కానీ కాయగూరలు కాని సరిగ్గా ఇప్పుడు దీని నుంచి కొన్ని యంగ్స్ వస్తాయి అండాలు అండాలు అందులో కలుషితం అయితే ఇప్పుడు ఎలా ఉంటుంది సైకిల్ అంటే మీరు కూరగాయలు ఎవరైనా తీసుకున్నారు సరిగ్గా దానికి క్లియర్ చేయలేదు సరే మనం చెప్పుకున్నటువంటి సరిగ్గా వంట పెట్టినటువంటి పని మాసం ఏవైతే ఎగ్స్ ఉన్నాయో అవి పొట్ట లోపలికి వెళ్తాయి మనం తిన్న తర్వాత స్టమక్ నుంచి పొట్టలోకి వెళ్తాయి కదా డ్రిస్ అయిన వెళ్తాయి చిన్నపి అక్కడ కొన్నాళ్ళు తిష్ట తిష్టవేసి అక్కడ నుంచి ఊరుకో అక్కడ ఉన్న జ్యూసెస్ ద్వారా లాగబా అని ఒకటి తయారవుతుంది అంటే ఒక ఒక ప్రతి జీవికి ముఖ్యంగా కీటకాలకి వీటికి జీవులకి పారసైట్ అంటే ఒక పారసైట్ పరాణది అది దాని తాలూకా కవచం లాంటిది అంతా పోయి లార్వా తయారవుతుంది ఆ లార్ నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఈ చిన్న పేగు ఏదైతే దాని కండరాల లోపల నుంచి దాని ఆ గోడ బాల్స్ నుంచి లోపలికి రక్తం లోపలికి వెళ్ళిపోతుంది ఇంకా రక్తం లోపలికి వెళ్ళి దారి మెదడు లోపలికి వెళ్ళి మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అవుతుంది బాడీలో అన్ని భాగాలకు వెళ్ళొచ్చు ముఖ్యంగా మెదడు లోపలికి ప్రమాదం ఎంత ప్రమాదం అంటే మన దేశంలో ఫిట్స్ వ్యాధి తీసుకోండి అన్ని ఒక చాలా కామనెస్ట్ కాజీ ఏమిటంటే ఈ ఇది మనం చూసుకుంటే దక్షిణ భారతం ఉత్తర భారతం చూసుకుంటే ఉత్తర భారతదేశంలో ఎక్కువ నేను ఎంతవరకు అంటే ఎనభై రెండు నుంచి ఎనభై ఏడు వరకు ఢిల్లీ ఎయిమ్స్ లో ఉన్నప్పుడు అసలు అప్పుడు ఎన్ని కేసులు చూసేవాళ్ళం అంటే ఎక్కడ మనం చెప్పుకోవాల్సింది మన పేరు చెప్పడం కరెక్ట్ కాదు కానీ ఒక ప్రఖ్యాత టెన్నిస్ ఆటగాడికి మెదడు లోపల ఇదే వచ్చింది అప్పుడు అమెరికాలో ఆడుతున్నారు ఆయన అక్కడ అక్కడ శాస్త్రం ఎందుకంటే అమెరికాలో చూడరు వాళ్ళు దాని గురించి అవగాహన లేదు దాంతో ఏదైనా ఆపరేషన్ చేయాలేమో అని ఆలోచన చేయడం జరిగింది సో నేను దాన్ని చూసిన తర్వాత మన దేశంలో అయితే చాలా కామన్గా గా ఉండేది దీన్ని సిస్టి సర్కోసిస్ అంటాం దానికి మందుల ద్వారా అయితే సరిపోతుంది అని ఒక సలహా ఇవ్వడం జరిగింది అది ఎట్లాగో వాళ్ళకు కూడా అనిపించిన తర్వాత ఆ వ్యక్తి హైదరాబాద్ వాపసు హైదరాబాద్ కాదు ఇండియా వాపసు రావడం వైద్యం జరగడం ఈ రోజు కూడా చక్కగా ఉన్నాడు అంటే ఇప్పుడు ఏ దేశంలో అయితే కష్టం ఇప్పుడు మాట అక్కడ ఆ దేశం అనుకోండి టీవీ గురించి ఏదో కొత్త విషయం టీవీ అనేది మన దేశం చాలా కామన్ ఇలాగే బతిపురు కూడా అదే కాకుండా తలనొప్పి వాంతులు తల లక్షణాలు చూసుకున్నట్టయితే అయితే వాంతులు ఇప్పుడు ఇదా చెప్పిన కంటిలో చూపు తగ్గడం గాని అక్కడతో ఆగదు ఎందుకైతే నాకు ముఖ్యమైన భాగం మాట్లాడడం పక్కన మాట మాట్లాడికే అందరం ఉంటుంది దానికి గానీ ఇక్కడ అనుకోండి దీనికి ఒక ఈ ప్రాంతం లేదు ఇక్కడ ఇది మాత్రమే మాట సరిగ్గా అదే కాకుండా ఇప్పుడు కాలు చేయి కంట్రోల్ చేసే చోటు వచ్చినట్టు అయితే దాని ఇబ్బంది వస్తుంది ఎడం పక్కన ప్రభావితం వెళ్ళినట్టు అయితే కుడకాలు గుడి వీక్ అవడం అంటే డెఫిసిట్ అంటాం న్యూరలాజికల్ డెఫిసిట్ అంటాం ఆగ్రంలో తర్వాత ఎక్కువగానే ఏదైనా ఈ ఇలాంటి సిస్టులు ఇప్పుడు మెదడు లోపల రకమైన వాటర్ ఉంటుంది సిఎస్ఎఫ్ సెర్బిరోస్ పైన ఫ్లూయిడ్ జఠరాలు అది ఇక్కడ ఒక దగ్గర తయారీ నెమ్మది నెమ్మది ఒక పెద్ద సర్కులేషన్ అఖనం జరుగుతూ ఉంటుంది అది స్విచ్ గా తమచ్చాడు అది అవసరం అక్కడ ఏదైనా అడ్డకట్ట పడింది అనుకోండి ఈ సిస్టమ్ చేస్తుంది సైన్ అక్కడ లాగా అక్కడెక్కడో ఎక్కడైతే ఈ శిక్ష ప్రవాహం ఉందో అడ్డుపడుతుంది దానితో బ్లాక్ అయిపోతుంది దానివల్ల వచ్చే ప్రాబ్లం హైడ్రోకఫ్లస్ అంట అంటే మెదడులో ఉండాల్సిన నార్మల్గా ఉండాల్సిన ఒక నూట యాభై ఎంఎల్ నీరు నెమ్మది నెమ్మది పెరిగిపోతే ఏమవుతుంది తయారీ అయితే ఐదు వందలు అవుతుంది కానీ సర్క్యులేషన్ అయిపోతూ ఉంటుంది మిగతాది అది పెరిగిపోవడం వల్ల ఇబ్బంది వచ్చేదాన్ని హైడ్రోకఫ్లస్ అంట ఇది మెదడుకు సంబంధించినటువంటి లక్షణాలు ఇప్పుడు దానికి వచ్చే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చాయి దానికి ఏమిటి టెస్ట్ పరీక్షా విధానం ఏమిటి సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ సిటీ స్కాన్ అంత ప్రశస్తం అయితే కాదు ఎంఆర్ఐ చేయటం కరెక్ట్ అది కూడా ఎంఆర్ఐ కాంట్రాస్ట్ ఎందుకంటే ఒక్కొక్కసారి మిగతా తర్వాత చెప్పుకుంటాం ఈ ఇబ్బందులు ఏదో మిగతా కష్టాలతో కూడా పోలీనప్పు ఉండొచ్చు అది డైరెక్టీస్ ఉన్నాయి సిస్టింగ్ సర్కూస్ అది అదివన్నీ చాలా వరకు ఎంఆర్ఐ ద్వారా తెలుస్తూ ఉంది అదే కాకుండా ఐజీజీ యాంటీబాడీ మధ్య కాలంలో అంతా ఇమ్యూనో టెస్ట్లు వచ్చాయి అది రాబోయే అవకాశం ఉందా వచ్చిందా అని చెప్పేదానికి ఒక టెస్ట్ ఉంది బ్లడ్ టెస్ట్ మొత్తం మీద ఇవి దీనికోసం టెస్ట్లు అయితే సరే నిర్ధారణ అయింది అయింది దానికి వైద్యం చేయాలి ఎక్కువ శాతం మందులేనండి దయచేసి గమనించండి తొందరపడేదో ఆపరేషన్ చేసేదానికి దానికి లేరు మందులు ఎట్టు రెండు రకాల మందులు ఉన్నాయి ఒకటి ఒకే గానీ ఒకే చోట కానీ మెదడు లోపల ఎంఆర్ఐలో కానీ కనబడితే సింగిల్ సిస్ట్ రా దానికి ఆల్బెండ జోర్ అని ఒక మందు ఉంది చాలా ప్రసిద్ధమైన మందు సేఫ్ మందు కూడా ఒక దగ్గర దగ్గర యాభై మిల్లీగ్రాముల కేజీ బాడి కిలో బాడీ కి రోజుకి ఒక మూడు ట్యాబ్లెట్ నాలుగు వందల మిల్లీగ్రామ్ల ట్యాబ్లెట్ మూడు ఒక పదిహేను రోజులు రెండు వారాలు వాడితే సరిపోతుంది దానికి క్యూర్ ఒకటి కంటే ఎక్కువ ఉందనుకోండి అదే కదా మనం ఆలబిండజాలు ప్రయత్నించినా కూడా దానికి తాలూకా ఎక్స్పెక్ట్ చేసినంత ఫలితం రాకుండా కానీ అది లొంగకుండా ఉంటే దానికి ఇంకొకటి ప్రత్యామ్నాయం ఉంది ప్రాజెక్టు వంటలు అని అది కొంచెం ఇబ్బందులు కొంచెం ట్యాక్స్ సిట్ ఉండేటువంటి కొంచెం ఖర్చు కూడుకున్నది కూడా ఇది కూడా మందులు ఇస్తాం మా ట్యాబ్లెట్ రూపంలో పదిహేను మిల్లీగ్రాములు కేజీ వెయిట్ అది కూడా రెండు వారాలు ఇట్లా రెండు రకాల మందులు ఉన్నాయి ఇప్పుడు సర్జరీ అవసరం పడుతుందా సర్జరీ అవసరం పడేటువంటి అంటే శస్త్రచికిత్స అవసరం పడే సన్నివేశాలు కూడా ఉన్నాయి ఎక్కువ కాదు ఉదాహరణ కింద మనం చెప్పుకున్నాం అది నీటిని ప్రవాహాన్ని ఆపుతూ ఉంటుంది ఇంకా అక్కడ లోపలికి ఏ మందు వెళ్తుంది సరిగ్గా కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పి చెప్తే చెప్తారంటే దీనికి కానీ మందులు ఇచ్చినట్టయితే అది తీయకుండా అది ఉన్న చోటని నుంచి ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోతుందట దాని వల్ల మందు వల్ల మేలు జరగస్తారు కదా దాని వల్ల ఇబ్బంది వచ్చే ప్రమాదం అక్కడే బ్లాకేజ్ కాబట్టి ఇంకా కూడా అక్కడికి చూ అలాంటప్పుడు ఆపరేషన్ చేయకపోతాం అయితే మనం చెప్పుకున్నట్టు ఆ అంటే ఏదైతే సిఎస్ ఉండే చోట్లు జెటరికల్ అంట దాంట్లో ఉండడం వల్ల ఎండోస్కోపీ అని పెద్ద ఆపరేషన్ కాకుండా పూర్తిగా మెదడు ఓపెన్ చేయకుండా ఒక రంధ్రం వేసి ఎండోస్కోపీ లోపలికి తప్పించి దాన్ని తీసేటువంటి ఒక ప్రక్రియ ఉంది చాలా మంచి ఆపరేషన్ అలాగని అన్ని సమయాల్లో అలా కాదు ఒక్కోసారి రేసిమోస్ వెరైటీస్ అని ఉంటాయి అంటే ఇప్పుడు ద్రాక్ష పొర గుత్తులా ఉంటాయి ఒకటే దగ్గర ఎక్కువగా ఒకటే దగ్గర ఇలాగ గుత్తులాగా ఉంటాయి ఏ కారణం వస్తుంది దానికి కారణం ఈ రేసిమౌస్ వెరైటీ గురించి ఎందుకు చెప్పుకున్నావు అంటే అది మామూలు వచ్చిన చోట్ల కాకుండా సబ్ ఎరక్నాయిడ్ అంటే మెదడులో సృష్టిగా తమర్చాడు మూడు పొరలు జోర అన్నిటికంటే పైన ఉండేది జోర లోపల ఉండేది పయ ఈ మధ్యలో ఉండేది అరకునాడు చాలా తిన్ పల్చటి పొర అది కూడా మెదడు అడుగు భాగంలో బేస్ ఆఫ్ ది బ్రెయిన్ అక్కడ ఈ సిస్టు తయారవుతాయి అక్కడ కూడా మళ్ళీ చేస్తుంది ఏంటి ఈ సిఎస్ఎఫ్ అన్నది ఇంకా ప్రవాహాన్ని చేస్తుంది మెనింజైటిస్ ప్రమాదకరమైన ఒక ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం కూడా ఉంది ఇలాంటి వాళ్ళకి మరి కొన్నిసార్లు దానికి శస్త్రస్థ చేయాల్సి ఉంటుంది అప్పుడు ఏమవుతుందంటే ఇది నిజంగానే సిస్టి సర్ఫ్ సార్ ఏమన్నా చూమరా ఏమన్నా చీములాడి పట్టిందా ఇవన్నీ తీసినంత వరకు అంత పెద్దది సిస్టి సర్ఫ్ చాలా తక్కువ కదండి అలాంటప్పుడు కూడా ఆపరేషన్ ఓపెన్ చేసి మెదడిని దాని చేయాల్సిన సన్నివేశాలు కూడా ఉన్నాయి మొత్తం మీద ఏమిటంటే మె అదే కాకుండా కొంతమందికి చిన్నదే సిస్టు ఉంది కానీ వాటర్ అనేది ఎక్కువ ప్రవాహం ఉంటుంది దానికి షంట్ ఆపరేషన్ అని కూడా ఉంది అంటే దానికి ఏదైతే నీరు ఎక్కువగా అయిందో దానికి ఒక ప్రత్యామ్నాయ మార్గం బైపాస్ అంటాం చూపు అన్నది పొట్టలో వేయడం దానికంటే ప్రశస్తమైంది డెఫినెట్గా ఎండోస్కోపి సో ఎండోస్కోపి పద్ధతి కానీ ఓపెన్ పద్ధతి కానీ రెండు రకాలు కూడా ఉన్నాయి ఇచ్చి కూడా దానికి మళ్ళీ మందులు ఇవ్వాల్సి ఉంటుంది ఎందుకంటే మళ్ళీ కొత్త చోట్ల రాకుండా ఉన్నాయి అందువల్ల ఏంటంటే దానికి సెస్ సిక్స్ కూడా ఉన్నది మందులు ఏవైతే మనం చెప్పుకున్నాము ఏదైతే ప్రాజెక్టు మాటలు అన్నిటికంటే ముఖ్యం అందరికి తెలియాల్సింది ఏంటంటే పారిశుభ్రత చాలా ఉంటుంది ఇప్పుడు వర్కే అనుకోండి పంది మాసం ఎవరు తీసుకోవడం వాళ్ళు హక్కుది ఎవరు కాదని మనకి లేదు తీసుకునేటప్పుడు దాన్ని పూర్తిగా సరిగా ఉడకకుండా తీసుకునేటట్టు అయితే ఇబ్బంది ఉంది ఎవరైనా వెజిటేరియన్స్ కానీ ఎవరైనా కాకూర కాగిసే తీసేవాళ్ళు ఒకటికి రెండు సార్లు దాన్ని శుభ్రం చేసుకుని తీసుకోవాలి చేతులు కడుక్కోవాలి ఒక కోవిడ్ వెళ్ళిపోయింది ఇంకా మనకేం అవసరం లేదని కాకుండా మిగతా సమయాల్లో కూడా భోజనం చేసే ముందు దాని చేతులు సరిగ్గా కడుక్కొని దాని తర్వాత భోజనం చేసేటట్టు అయితే ఇబ్బంది ఈ రా వెజిటబుల్స్ తేని అలవాటు వాళ్ళు కూడా కొంచెం ఆలోచన చేయాల్సి ఉంటుంది ఎందుకంటే రా ఉండడం వల్ల ఇది కొంచెం ఎక్స్ డ్యామేజ్ కాకుండా ఉంటాయి మొత్తం మీద ఏమిటి పారిశుద్ధ్యం అన్నది ఉండేటట్టు అయితే ఇబ్బంది ఇప్పుడు మాటకి ఇన్నాళ్ళు దాగి ఉన్నటువంటి మళ్ళీ ఇది ఇప్పుడు తెర మీద ఎందుకు వచ్చింది ఎందుకంటే ఇది చెప్పుకున్నట్టు వర్షం పడుతుంది అంతా వాటర్ లాగింగ్ అయిపోయింది దాని తర్వాత ఇవన్నీ గుడ్డులు తేలుతూ ఉన్నాయి ఇంకా ఇబ్బంది వచ్చింది అందువల్ల ఇబ్బంది ఇంకా మనతో ఉంటూనే ఉంటుంది ఎక్కడికి వెళ్ళిపోదు అది ఒక పబ్లిక్ హెల్త్ ఇష్యూ ఏమంటారంటే ఎండెమిక్ అంటారు ఇన్ఫెక్షన్స్ లో పాండమిక్ ఎండెమిక్ ఎపిడమిక్ అంటాం అంటే పాండమిక్ మన కోవిడ్ లాగా పెద్ద మహమ్మారి ప్రపంచం అంతా ఎపిడమిక్ అంటే అలా ఒక అంటు కలరా లేదు ఎండెమిక్ అంటాం అంటే స్థానికంగా ఉంటుంది సో అలాంటి వ్యాధి ఇది అంటే పారిశుభ్రత ఉండేటట్టు అయితే ఇలాంటి ఇబ్బందులు తక్కువ అవకాశం వచ్చేటట్టయితే అయితే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం కూడా ఉంటుంది దానికి మంచి చాలా ప్రశస్తమైన మందులు అయితే ఉన్నాయి అవసరం ఉన్నప్పుడు శస్త్రచికిత్స కూడా కొన్ని సమయాల్లో అందరికి చేయాల్సిన అవసరం అయితే ఉండదు ఇప్పుడు మాటకి ఫిట్స్ అనుకుంటాం మోక్ష వ్యాధి ఇందాక చెప్పినట్టుగా మన దేశంలో మోక్ష వ్యాధికి ఒక కారణం కామనిస్ట్ కారణం అన్నిటికంటే ముఖ్యమైన కారణం కూడా ఈ సృష్టి సరిపోయి సో అలాంటప్పుడు ఆ మోత్సవ వ్యాధి కోసం వాడే మందులు కూడా వాడాల్సి ఉంటుంది మెదడులో వాపుని తయారు చేస్తూ ఉంది ఒక రియాక్షన్ ఇన్ఫ్లమేషన్ అంటావు దాని వలన దానికోసం కూడా స్టెరాయిడ్ లాంటి మందులు వాడాల్సి ఉంటుంది ప్రేరుగా శస్త్రచికిత్స చేయాల్సి ఉంటుంది మొత్తం మీద మంచి వైద్యం దీనికి ఉంది భయపడాల్సింది లేదు జాగ్రత్తలు తీసుకోవడం అనేది మంచిది ఓకే అయితే మీరు చెప్పినట్టుగా ఈ వాటర్ కంటామినేషన్ ఫుడ్ కంటామినేషన్ వల్లే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇంకేమైనా అదర్ ఉంటాయండి చెప్పుకున్నాం కదా అది పది మాసం ఏదైతే ఉంటుంది పందులు పెంపకం చేసే వాళ్ళకి కాని దాన్ని పారిశుధ్యం చేసేటువంటి కార్మికులకు కాని ఆ గుడ్లు ఆ తర్వాత సరిగ్గా ఇప్పుడు మాటకి చేతిలో ఉండే తర్వాత ఏదో తీసుకున్న భోజనం చేస్తే దాని లోపల పట్ట లోపల వెళ్ళిందండి ఎవరు కంట్రోల్ లేదు దాని పని దాన్ని చేసిపోతూ ఉంటుంది దాని లైఫ్ సైకిల్ మన బాడీలోనే కంటిన్యూ జరుగుతూ ఉంటుంది అదే లైఫ్ సైకిల్ కొన్ని గుడ్లు మాటకి ఈ మలమ ద్వారా బయటకు వస్తాయి అది వచ్చినవి గుడ్లు ఏవైతే మనం చెప్పుకున్న వెజిటేరియన్స్ వెజిటబుల్స్ లో ఏదైతే కూరగాయల కూరలు కానీ కంటామినేషన్ అయినా మళ్ళీ అదొక రూట్ రెండోది ఏంటంటే గుడ్లు ఏవైతే పొట్ట లోపలికి వెళ్ళిన తర్వాత ఇంట్రెస్ట్ చిన్న పేగులోకి వెళ్ళిన తర్వాత లార్వా నెక్స్ట్ రూపాంతరం దశ వచ్చి అది ఇంకా మెదల్లో ప్రవేశిస్తుంది అదే అన్నిటికంటే ప్రమాదకరం అయితే ఈ ప్రమాదం ఉంది అంటే ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఆ సిమ్టమ్స్ ఎలా బయట సిమ్టమ్స్ లాగా అది లక్షాల నొప్పి ఫిట్స్ రావడం తర్వాత జ్ఞాపశక్తి అని తగ్గిపోవడం ఒక కాలు చేయ పని చేయకపోవడం గాని కంటిలో చూపు తగ్గడం గాని ఆ మాటలో తేడా రావడం కానీ ఇలాంటి లక్షణాలు ఉండేటట్టయితే అయితే సిస్టి సర్కోస్ అని కాదు దాన్ని మనం పరీక్ష చేస్తాం చేసే ఉండేటువంటి మనకు అనుభవంతో రేడియోస్టు వాళ్ళ ద్వారా ఇది సిస్టి సర్కస్ అవ్వడానికి ఉంది ఒక మనకు తెలుస్తుంది సో మచ్ ఎస్ చూసారు కదా సార్ చెప్పిన సిమ్టమ్స్ ఏవైనా బయటపడితే గనక వెంటనే మీ దగ్గరలో ఉన్న అండ్ మీకు తెలిసిన ఫ్యామిలీ డాక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని సంప్రదించండి ఎందుకంటే చిన్న ప్రాబ్లం లాగా అరే తలనొప్పే కదా అని చెప్పి మనం ఇగ్నోర్ చేయడానికి లేదు అది కాస్త పెద్దగా అయితే ఎలాంటి సమస్యలు వస్తాయి కూడా సార్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ కీప్ వాచింగ్ ఐ ట్రై సార్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ attitute ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినాకతే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది. షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు. ఆండ్రాయిడ్ ఫోన్ లా. అసలు థాట్స్ ఎందుకు వస్తాయి? బ్రెయిన్ రెడ్ అంటే దానికి ప్రాపంచిక అంతర కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ గెలిచివచ్చు. యు ఆర్ డాక్టర్ ఫర్ అ కాస్ సార్ అంటే. వాళ్ళకి కొంచెం ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది కోచేస్తారు?